ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఈ యొక్క వినాయక చవితిలో చాలా మంది స్వామి పూజలో ఇరవై ఒక్క పత్రితోని పూజ చేయాలి అనేటటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ యొక్క ఇరవై ఒక్క పత్రి అనేటటువంటిది తెలియదు. ఈ యొక్క వీడియోలో నేను అందరికీ కూడా ఇరవై ఒక్క పత్రి మీకు చూపెడతాను. ఇరవై ఒక్క పత్రిలలో మనకు శక్తి కొలది ఒక పదకొండు పత్రి అయినా కానీ సేకరించి స్వామికి సమర్పించండి. లేదా ఇరవై ఒక్క పత్రి కూడా దొరికినట్టయితే స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది. నామయుక్తంగా నేను ఒక్కొక్క పత్రి చెప్తూ ఉంటాను. అవి మీరు ఈ వీడియో సేవ్ చేసుకొని మీరు పత్రి వెతికేటప్పుడు లేదా కొనుక్కునేటప్పుడు చూసి ఈ ఇరవై ఒక్క పత్రిని సేకరించుకొని పెట్టుకోండి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సుముఖాయ నమః. మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః. బృహతీపత్రీం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రీం పూజయామి. ఓం గజనానాయ నమః. దూర్వయుగ్మం పూజయామి. ఓం హరసునవే నమః. దత్తూరపత్రీం పూజయామి. ఓం లంబోదరాయ నమః. బదరీపత్రీం పూజయామి. ఓం గుహగ్రజాయ నమః. అపమార్గపత్రీం పూజయామి. ఓం గజకర్ణికాయ నమః. తులసీపత్రీం పూజయామి. ఓం ఏకదంతాయ నమః. చూతపత్రీం పూజయామి. ఓం వికటాయ నమః. కరవీరపత్రీం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః. విష్ణుక్రాంతపత్రీం పూజయామి. ఓం వటవే నమః. దాడీమీపత్రీం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. దేవదారుపత్రీం పూజయామి. ఓం పాలచంద్రాయ నమః. మరువాకపత్రీం పూజయామి. ఓం హేరంబాయ నమః. సింధువారపత్రీం పూజయామి. ఓం శూర్పకరుణాయ నమః. జాజీపత్రీం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః. గండకీపత్రీం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః. శమీపత్రీం పూజయామి. ఓం వినాయకాయ నమః. అశ్వత్థపత్రీం పూజయామి. ఓం సురసేవితాయ నమః. అర్జునపత్రీం పూజయామి. ఓం కపిలాయ నమః. ఆర్కపత్రీం పూజయామి. చూశారు కదా, ఈ యొక్క ఇరవై ఒక్క పత్రీలతోని ఇరవై ఒక్క నామాలతోని ఆ విఘ్నేశ్వరుణ్ణి ఎవరెవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి సిరి సంపదలు, ఆయురు ఆరోగ్యాలు తొలగుతూగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క వీడియోని సేవ్ చేసుకొని ఈ యొక్క ఇరవై ఒక్క పత్రీలని కూడా సేకరించి స్వామికి సమర్పించుకోండి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. జై శ్రీమన్నారాయణ.